లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. సంఘము దేవుని శరీరము, ఆ సంఘము పైనున్న నాయకులు, పాస్టర్లు దేవునికి ప్రతినిధులుగా ఉండాలని ప్రభువు ఆశిస్తూ ఉంటాడు. అందుకనే ఉత్తరము ఆ పాస్టర్కి రాశాడు దేవుడు. సంఘపు దూత, సంఘ సేవకునికి, సంఘపు దూతకి రాశాడు ఉత్తరం. సంఘపు దూతనే దేవుడు అడుగుతాడు లెక్క. ఆది కాండము నుండి, పాత నిబంధన కాలంలో నుండి దేవుడు యాజకులను, తన సేవకులను, ప్రవక్తలనే దేవుడు ఖండిస్తూ ఉన్నాడు, తన ప్రజలను తర్వాత. కాబట్టి దేవుని సేవకులకు దేవుడు చెప్పిన హెచ్చరిక ఈ సంఘాలకు, సేవకునిగా, సేవకులుగా ఎంతో భయముతో దేవుని ఎడల వణుకుతూ ఆయన చెప్పిన హెచ్చరికను సంఘానికి తెలియచేయాలి. అది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి సమయంలో లవొదికయలో ఉన్న సంఘపు స్థితి మనము జ్ఞాపకం చేసుకుందాం. అదే కాదు, కాలఘట్టాన్ని బట్టి చూస్తే పరిశోధకులు, విశ్లేషకులు, పండితులు వారు పరిశీలించిన దాన్ని బట్టి చూస్తే లవొదికయలో ఉన్న సంఘపు స్థితి, కాలఘట్టం ఇప్పుడు చివరి సమయం, తర్వాత దేవుని రాకడే తర్వాత సంగతి, ఇంకా వేరే సమయం లేదు. మనం చివరి సమయంలో ఉన్నాం. ఆ చివరి సమయంలో ఏ విధంగా సంఘం ఉన్నది దేవుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం at present in these days ఈ లోకంలో, ప్రపంచంలో క్రైస్తవ సంఘం ఎలాగుంది, క్రైస్తవ సంఘాలన్నీ ఎలాగున్నాయి దేవుడు చెప్తా ఉన్నాడు. నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవునై యున్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమియో కొదవలేదని చెప్పుకొనుచున్నావు. దేవుడు తన సంఘాన్ని ప్రేమించి రక్షణ వెలుగులో స్థిరపరచబడి దేవునికి ప్రియమైన కుమారునిగా, కుమార్తెగా ఉండాలని ఆశతో ఈ చివరి ఉత్తరం లవొదికయలో సంఘపు దూతకు దేవుడు తెలియజేశాడు. విస్తారమైన ధన సంపద వారికి ఉంది. అయితే దేవుడు అంటున్నాడు, నీవు దౌర్భాగ్యుడవు, you are wretched. అయ్యో, ఇంత దౌర్భాగ్యుడను నేను, నన్ను ఎవరు రక్షిస్తారు అని పౌలు భక్తుడు సౌలుగా ఉన్నప్పుడు ఉన్న స్థితిని జ్ఞాపకం చేసుకొని ఆయన మొరపెడుతూ తెలియజేస్తా ఉన్నాడు. ఆ స్థితిలో నుండి రక్షించింది ప్రభు అయిన యేసుక్రీస్తు అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు రోమపత్రికలు రాస్తూ. అయితే దిక్కుమాలిన వాడవని దేవుడు అంటున్నాడు. ఆదరణ లేని స్థితి, దిక్కుమాలిన వారు. ఎవరు దిక్కుమాలిన వారంటే యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో కొన్ని వచనాలు ఆయన తెలియజేస్తాడు.
ఆ వచనాలలో ప్రభు అంటున్నాడు, పదిహేను పద్దెనిమిది వచనాల వరకు, నేను మిమ్మలను అనాథలుగా వదలను, నేను మరలా మీ యొద్దకు వస్తాను, ఆదరణకర్తను మీకు పంపిస్తాను, మీకు అనుగ్రహిస్తాను, ఆయన వచ్చి మిమ్మల్ని నడిపిస్తాడు, మీరు అనాథలుగా ఉండరు. అంటే యేసయ్య లేని జీవితము దిక్కుమాలిన జీవితం అని ప్రభు తెలియజేస్తున్నాడు. మనకి యేసయ్య లేడు, ఈ సంఘానికి యేసయ్య లేడు, కానీ ఆస్తి ఉంది, డబ్బులు ఉన్నాయి, సంపద ఉంది, చుట్టూ మనుషులు ఉన్నారు, అండ దండ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ యేసు ప్రభు లేడు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు దిక్కుమాలిన వారు, మీకు దిక్కే లేదు, ఆర్ఫన్స్ లాగా ఉన్నారు, దిక్కులేని స్థితిలో ఉన్నారు. ఎటు వెళ్తారు మీరు ఈ లోకం విడిచినాక? ఎక్కడికి వెళ్తారు? మీకేముంది వెళ్ళిన తర్వాత? ఇల్లుందా, స్థలం ఉందా, డబ్బులున్నాయా, పేరుందా? ఎక్కడ వెళ్తారు మీరు? దిక్కులేని స్థితిలో ఉన్నారు అని సంఘానికి ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీవు దరిద్రుడవు, ఏమీ లేని స్థితిలో నువ్వు ఉన్నావు, నీకు అసలు ధనము లేదు, నీకు నీకు అసలు ఆస్తి లేదు, ఇల్లు లేదు, స్థలము లేదు. ప్రభు అందుకే జ్ఞాపకం చేశాడు, పరలోకమందు మీ ధనము సమకూర్చుకొనండి అని చెప్పాడు యేసయ్య. పరలోకమందు మీకు స్థలము నేను సిద్ధపరచ వెళుచున్నాను, మీకు అక్కడ ధనము సమకూర్చుకొనండి అని ప్రభు చెప్పాడు. పర్టిక్యులర్గా చెప్పాడు, నోరు తెరిచి చెప్పాడు యేసయ్య. అక్కడ ధనము సమకూర్చబడాలంటే అది సత్క్రియ అను ధనము ద్వారా మనం కూర్చుకోవచ్చు. అది సంఘానికి లేదు. They are wealthy, they are rich, they have everything. కానీ వారికి ధర్మకార్యాలు చేసే అలవాటు లేదు, సత్క్రియలు చేసే అలవాటు లేదు, సహాయం చేసే అలవాటు లేదు. They are self sufficient, they are enjoying their life. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే యుండునని చెప్పెను. దేవుని ఎడల మనం ధనవంతులం ఎట్లా అవుతాం? దేవుని ఎడల మనం ధనవంతులం కావాలంటే ఈ లోకంలో ఉన్న అన్యాయపు సిరి, ఈ లోకంలో ఉన్న మన డబ్బు, మన సంపద, మన ఆస్తి మనము దాతృత్వం కలిగి ఇచ్చే విధంగా ఉండాలి, ఖర్చు పెట్టే విధంగా ఉండాలి. మన కుటుంబీకుల అవసరతలు తీర్చాలి, మన బంధువుల అవసరతలు తీర్చాలి, సంఘముల అవసరతలు తీర్చాలి. దేవుని పేరట దేవుని ఘనపరచడానికి కానుకలు సమర్పించగలగాలి, దశమ భాగం ఇవ్వగలగాలి. ఇది లేకపోతే ఆ దేవుని ఎడల మీరు ఏ విధంగా ధనము కూర్చుకుంటారు? ఒకని ధనము విస్తరించుట అది అతని జీవమునకు మూలం కాదు. ప్రభు చెప్పిన జీవము పరలోక రాజ్యములో నిత్య జీవం. మనం ఆశించేది, మనం చూచేది, మన మనసులో ఉండేది ఈ లోకంలో నూరేండ్ల జీవం మాత్రమే.
ప్రభు అంటున్నాడు, మీరు చింతించకండి. ఈ లోకంలో నూరేళ్ళు బతకాలా, డెబ్బై ఏళ్ళు బతకాలా, యాభై ఏళ్ళు బతకాలా, ఎన్నేళ్ళు బతకాలా నా దగ్గర ఉంది మీ లెక్క. మీ కాలగతులు నా వశంలో ఉన్నాయి. మిమ్మల్ని పోషించగలను, మిమ్మల్ని సంరక్షించగలను, మిమ్మల్ని నడిపించగలను, మీకు స్వస్థత ఇవ్వగలను, మీకు అన్నీ నేను చేయగలను. నా యందు విశ్వాసం ఉంచండి. కానీ ఆ జీవమును కొరకు మీరు జీవించండి, ఆ నిత్య జీవం కొరకు జీవించండి. ఆ నిత్య జీవమును నిర్లక్ష్య పెట్టకండి, దాన్ని విడిచిపెట్టకండి, నిర్లక్ష్యం చేయకండి. ఆ జీవము కొరకు మీరు జీవించండి. కాబట్టి ఈ లోకంలో మీ యొక్క ఆస్తి పెరిగినా, మీ యొక్క ధనము పెరిగినా, ఆ ధనము, ఆ ఆస్తి ఆ జీవమునకు మూలం కాదు. ఆ జీవమునకు మూలము దేవుడు మనకిచ్చిన దేవుని వాక్యము. అది బంగారం కంటే గొప్పది. ఆ వాక్యమును మనం ఆశించి ఆ వాక్యం చెప్పినట్లుగా మనం జీవిస్తే నిత్య జీవంలో చేర్చబడతాం. మనము గ్రుడ్డివారుగా ఉండొద్దండి. మన విశ్వాసము యేసు వైపు ఉండాలి. అప్పుడు మన మనోనేత్రాలు తెరవబడతాయి, ఆయనను చూడగలుగుతాం. అప్పుడు ఆయన మహిమ, యేసుక్రీస్తు యొక్క మహిమ సువార్త మన హృదయంలోనికి వస్తుంది, ప్రకాశించబడుతుంది. అప్పుడు మనం జీవిస్తాం. లెమ్ము తేజరిల్లుము అన్నట్లుగా మనం తేజరిల్లుతాం. చనిపోయిన స్థితిలో నుండి, పాపపు స్థితిలో నుండి, లోకంకు అప్పగించుకున్న స్థితిలో నుండి, భయముతో జీవించే స్థితిలో నుండి, మనుషులకు లొంగిపోయే స్థితిలో నుండి జయించిన స్థితిలోనికి వస్తాం. ప్రభు వైపు చూచి ఆయనను వెంబడించే స్థితిలోనికి మనం వస్తాం. ఒక మనిషి యొక్క మనోనేత్రాలు మూయబడినప్పుడు ఆయన గుడ్డివాడే. మన భౌతికమైన శరీరంలో మన కళ్ళున్నాయి. ఇప్పుడు నేను కళ్ళు మూసుకున్నప్పుడు నాకేం కనిపించదు, ఊహించగలుగుతాను, ఏం చూడలేను. అదేవిధంగా అవిశ్వాసులు యేసుక్రీస్తు ప్రభుని నమ్మకుండా ఈ లోకంలో వాటిని నమ్మి, లోకమును నమ్మి, మనుషులను నమ్మి, తన హృదయాన్ని నమ్మి, తన మనస్సును నమ్మి, తన కామన్ సెన్స్ని నమ్మి, ఈ లోకంపై నమ్మకం పెట్టుకొని నూరేళ్లు జీవించడానికి పరితపించి ఆశించి నిశ్చయత కలిగిన వారు, వారి యొక్క విశ్వాసము దేవుని పైన ఏ విధంగా ఉంటుంది? ఉండదు. వారి మనోనేత్రాలు మూసుకుపోతాయి. కాబట్టి ఈ యుగ సంబంధమైన దేవత, the goddess of this world, యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రాలను మూసేస్తుంది, గుడ్డితనం కలుగు చేస్తుంది. ఎవరికైతే అవిశ్వాసం ఉంటుందో. విశ్వాసం ఉంటే దేవుడు చెప్పినట్టు చేస్తాం, అవిశ్వాసం ఉంటే దేవుడు చెప్పినట్టు చేయలేం. అప్పుడు మన మనోనేత్రాలు మూయబడతాయి, గ్రుడ్డితనం కలుగు చేస్తాయి. అది ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది ఈ యుగ సంబంధమైన దేవత. అప్పుడు మనం దిగంబరులమే.
రక్షణ వస్త్రం లేకుండా జీవిస్తాం, తెల్లని వస్త్రం లేకుండా జీవిస్తాం, దిగంబరి జీవితం మనం కలిగి ఉంటాం. క్రీస్తును ధరించుకోం. మనం క్రీస్తును ధరించుకున్నట్టుగా కనిపించదు. మన కులం కనిపిస్తుంది, మన క్రైస్తవ మతం కనిపిస్తుంది, మతాచారాలు కనిపిస్తాయి, నియమ నిబంధనలు కనిపిస్తాయి, ఏసయ్య కనిపించడు. మన పద్ధతులు కనిపిస్తాయి, లోక మర్యాదలు కనిపిస్తాయి, ఏసయ్య కనిపించడు. మన యాటిట్యూడ్స్ కనిపిస్తాయి, మన ఉద్దేశాలు కనిపిస్తాయి, మన నిర్ణయాలు కనిపిస్తాయి, ఏసయ్య కనిపించడు. అలాగే కనిపిస్తాయి. మనం క్రీస్తును ధరించుకుంటే ఆ ప్రభువు మన నుండి కనిపిస్తూ ఉంటాడు. ఆ ప్రభువు ఆ ప్రభువు కనపడాలని ప్రభు కోరుతున్నాడు. అది తెల్లని వస్త్రం, అది రక్షణ వస్త్రం. ఆ వస్త్రం లేక ఉన్నారు సంఘం, మీరు దిగంబరులు అంటున్నాడు ఏసయ్య. మీకు తెల్లని వస్త్రం లేదు అంటే రక్షణ వస్త్రం అంటే ఏసయ్య, ఆయనను మీరు ధరించుకోలేదు కాబట్టి మీరు దిగంబరులు, you are naked అంటున్నాడు దేవుడు. ధనవంతుడు బహుగా సుఖపడ్డాడు, మంచి వస్త్రములు ధరించుకున్నాడు, సన్నని నారబట్టలు, ఊదారంగు వస్త్రములు, మంచిగా చక్కగా విలువైనవి ధరించుకున్నాడు. ఈనాడు మనకు మంచి వస్త్రాలు ఉండి ఫైనాన్షియల్గా మనం స్థిరపడి మంచి వస్త్రాలు కొనగలిగితే, మంచిగా ఆభరణాలు కొనగలిగితే మనం ఎంత తృప్తిగా ఉంటున్నాం. నేటి క్రైస్తవ సంఘాల్లో క్రైస్తవ బిడ్డలు చూడండి, అలాంటి తృప్తి ఉండకూడదు క్రైస్తవ బిడ్డలుగా నా సంఘముగా అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. అందుకనే సంఘమునకు వచ్చినప్పుడు ప్రత్యేకించి ఇక్కడ రెండు, ఇక్కడ మూడు, అక్కడ ఇక్కడ రెండు, ఇక్కడ రకరకాలుగా వద్దు. బ్రదర్స్ కూడా అదే శోధన ఉంటుంది బ్రదర్స్కి. ఇక్కడ దొడ్డు గోల్డ్ చైన్ వేసుకోవడం అదొక శోధన, బ్రేస్లెట్ వేసుకోవడం బ్రదర్స్కి అదొక శోధన, ఉంగరాలు రెండు మూడు, కడియాములు, రకరకాల. కనీసం మందిరానికి వచ్చినప్పుడన్నా ఆభరణాలు తగ్గించుకొని రండి. ఈ సంఘం అలాగే ఉన్నారు. వాళ్ళ వస్త్రాలు, వారి యొక్క ఆభరణాలు, వారి యొక్క వైభవం అంతా ఇంత కాదు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు దిగంబరులు, మీకు రక్షణ వస్త్రమే లేదు, నన్నే ధరించుకోలేదు మీరు, తెల్లని వస్త్రం లేదు, మీరు దిగంబరులు అంటున్నాడు దేవుడు. అలాంటి స్థితి నేటి క్రైస్తవ స్థితి అలా ఉండొద్దండి. ఈ ధనవంతుడు అలాగే వస్త్రములు ధరించుకొని మహిమకరంగా జీవించాడు. అలాగా వస్త్రాలు ధరించుకుంటే దేవునికి మహిమ. ఇదెక్కడ బోధండి? ఇది ఎక్కడి నుండి వచ్చింది? ఏ గ్రంథములో నుండి వచ్చింది? ఏ వాక్యములో నుండి దేవుడిచ్చాడు? ఏ వచనములో నుండి మనం తీసుకున్నాం? బాగా ధనవంతులుగా ఉంటే, ఆస్తి సంపాదించుకుంటే, ఉన్నతమైన శిఖరాలు ఎక్కుతే, ఉన్నతమైన పొజిషన్స్లో మనం ఉంటే, బాగా చదువుకుంటే, బాగా ఉద్యోగాలు చేస్తే, రకరకాల వస్త్రాలు ధరించుకొని, కాస్ట్లీ అటైర్ చేసుకొని, విలువైన వాహనాల్లో తిరుగుతూ ఉంటే, గొప్ప గొప్ప మేడలు కట్టుకుంటే దేవునికి మహిమన?
ఎవరు చెప్పారండి? ఇది క్రైస్తవ మతం బోధిస్తుంది, క్రైస్తవ నాయకులు బోధిస్తారు. లవొదికయలో ఉన్న సంఘ స్థితి రెండు వేల సంవత్సరాల క్రితం అలాగే ఉంది. కాలఘట్టాన్ని బట్టి చూస్తే ఈ చివరి క్రైస్తవ స్థితి, ప్రపంచ క్రైస్తవ స్థితి కూడా ఇట్లాగే ఉంది. They are self sufficient, they are rich, they are wealthy, they have everything. దాన్ని బట్టే తృప్తిగా సంతోషంగా ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. క్రమం తప్పకంగా ప్రభువుని స్తుతిస్తున్నారు. గొప్ప గొప్ప మందిరాలు కట్టుకుంటున్నారు. రకరకాల వైభవమంగా వారు వస్త్రాలు వారు ధరించుకుంటున్నారు. ఉన్నత స్థితిలో వాళ్ళు జీవిస్తున్నారు. అది వారికి సరిపోయింది అంటున్నారు. మాకేమి కొదవలేదు, మేమన్నీ కలిగి ఉన్నాం, సర్వ సమృద్ధి దేవుడు మాకు ఇచ్చాడు, మాకేమి కొదవలేదు, we are happy. అది చాలా డేంజర్, అది చాలా డేంజర్ ప్రభు మనకు తెలియచేసి. అలాంటి స్థితిలో ఆ సంఘము ఉన్నారండి. ధనవంతులుగా ఉన్నారు. వారు అంటున్నారు, వారు ఏమంటున్నారు? సంఘము సంఘం ఏమంటుంది? నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదు అని చెప్పుకొంచున్నది. చూడండి, నేటి సంఘ స్థితి అలాగే ఉంది. సంఘ విశ్వాసులు, దైవజనులు మొదలుకొని ఏం చెప్తున్నారు, ఏం సాక్ష్యాలు ఇస్తున్నారు, ఏం ప్రకటిస్తున్నారు? ఇదిగో దేవుడు నాకు ఆస్తి పెంచాడు, ఇదిగో మొదట నేను కొద్దిగా ఉన్నాను, ఇప్పుడు నన్ను దేవుడు విస్తారంగా చేశాడు. ముందు నాకు ఏమీ లేకుండే ఇప్పుడు దేవుడు ఇంత ఆస్తి ఇచ్చాడు. ఇదే కదా దేవుని భక్తులు క్రైస్తవులు నేడు చెప్పుకునే విషయం. వారి యొక్క యాటిట్యూడ్, వారి యొక్క ఉద్దేశం ఏమిటంటే, దేవుడు నాకు ఇంత ఇచ్చాడు, నేను ఇన్ని కలిగి ఉన్నాను, నాకు కొదవలేదు, ఇంకా సర్వ సమృద్ధితో ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఆ సంఘ స్థితి అలాగ ఉంది. నేడు క్రైస్తవులు కూడా అలాగే ఉన్నారు. ప్రభు అంటున్నాడు, అలాగా నీవు ఉన్నట్లయితే నీ నిజ స్థితి ఏంటో తెలియచేస్తున్నాను చూడు. నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, నీవు దిగంబరుడవు. నేటి క్రైస్తవ సంఘ స్థితి ఎలాగుంది? ఆర్థిక స్థితి కోసం, ధనం కోసం, ధనాపేక్ష కలిగి ఫినాన్షియల్గా స్థిరపడాలి, ఇంప్రూవ్ అవ్వాలి, కావలసిన ఆరోగ్యం ఇవ్వాలి అనే తీక్షణమైన ఆశతో ప్రభువుని ఆరాధిస్తున్నారు, ఉపవాసం చేస్తున్నారు, నిష్ఠగా ఉంటున్నారు, నీతిగా ఉంటున్నారు, ప్రభునందు భయభక్తులు కలిగి ఉంటున్నారు. వీటి కోసం సెల్ఫ్ డిసిప్లిన్ కలిగి ఉంటున్నారు. వీటి కోసం ఎంతకాలం ఉంచుకుంటారు వీటిని మీరు? నూరేండ్ల వరకే కదా. తర్వాత మీరు నరకానికి వెళ్తారు, మీ సంతానానికి ఇస్తారు. వారు కూడా నూరేండ్ల వరకే కదా, వాళ్ళు నరకానికి వెళ్తారు, వారి తరానికి ఇస్తారు. వారు నూరేండ్లే కదా.
మనం ధనవంతులుగా ఉండాలి. పరలోకమందు మనం ధనం కూర్చుకోవాలి. ప్రభు మనకు తెలియచేశాడు, అనేక వాక్య భాగాల్లో తెలియజేశాడు. ఇక్కడ ప్రభు చెప్పాడు, ధనవంతుడిగా ఉంటే ఆశీర్వాదం కాదు, పేదవాడిగా ఉంటే శాపం కాదు, దేవునికి ఇష్టడుగా ఉంటే ఆశీర్వాదం. నీతిమంతులు దాతృత్వము కలిగి బీదలకు ఇస్తారు. మనం ఎంత దాతృత్వం కలిగి ఉన్నాం, ఎంతగా మనము మన ధనాన్ని ఖర్చు పెట్టగలుగుతున్నాం, దానం చేయగలుగుతున్నాం, ఎంతగా మనం బిగబట్టుకొని పైసా పైసా కూడబెట్టుకుంటున్నాం, ఎంత జమ చేసుకుంటున్నాం, ఎంత కష్టపడుతున్నాం, ఫర్ what, ఎందుకోసం? నిత్యనాశనము నొందుటకే కదా. అలాంటి స్థితిలో సంఘం ఉండొద్దని దేవుడు కోరుతా ఉన్నాడు. ధనవంతుని అందుబాటులో ఉన్నాడు పేదలాజరు, అయినా సహాయం చేయలే, తిండి పెట్టలేదు, ఆదరించలేదు, ఆదుకోలేదు, తిన్నగా నరకానికి వెళ్ళాడు. మన అందుబాటులో ఉన్నారు ఎవరున్నారు? మన కుటుంబీకులు, మన బంధువులు, సంఘ బిడ్డలు. మన అందుబాటులో ఎవరైనా ఉంటే దిక్కులేని స్థితిలో వెంటనే మనం దానం చేయాలి, ఆదుకోవాలి, మన చేయూతనివ్వాలి. ఫార్మాలిటీస్ చూడొద్దు. అయ్యో నేను కాదు వాళ్ళే చేయాలి, వీళ్ళే చేయాలని చూడకూడదు. మనము ప్రభువునందు పరలోకంలో ధనం సమకూర్చుకోవాలి. ఈ లోకంలో ధనం సమకూర్చుకోవడానికి మనం ఎంత ఆసక్తి ఆసక్తి ఉండకూడదండి. మనకి ఇల్లు కావాలి, సంతోషమే, తప్పకుండా దేవుడు ఇల్లు ఇస్తాడు. ఆ ఇల్లు తీసుకున్న తర్వాత ఇంకా రెండు మూడు ఇల్లులు కావాలి ప్రభువా అంటే అది ఏమాత్రము సమంజసమా? ఏమాత్రం దేవుడు ఒప్పదగినదేనా? ఏమాత్రం దేవుడు అంగీకరించాడు. అది మూర్ఖత్వం, దౌర్భాగ్య స్థితి, దిక్కుమాలిన స్థితి, దరిద్రపు స్థితి. అలాంటి స్థితిలో నేటి క్రైస్తవ బిడ్డలు ఉన్నారు. ఆస్తులు సంపాదించుకోవడమే, ఇళ్ళ మీద ఇల్లు కొనుక్కోవడమే కానీ కుటుంబాన్ని చూసుకోవడం తెలియదు. కుటుంబము ప్రభు వాక్యంలో ముందు కొనసాగించడం తెలియదు. కుటుంబ బాధ్యతలు తెలియవు. ఇళ్ళ మీద ఇల్లు కొనుక్కున్నడే తప్ప బంగారాల మీద బంగారాలు కొనుక్కొని దాచబెట్టుకుంటారు, తులాలు తులాలు, కేజీలకు కేజీలు. ఆస్తులు సంపాదించుకుంటున్నారు, స్థలాలు సంపాదించుకుంటున్నారు. ఇవన్నీ ఎందుకంటే for better life. What better life? Just for hundred years, not even hundred years. ఎన్ని వద్దులు బతుకుతామో కూడా తెలియదు మనకి. దేవుని ఆదరణ ఉండదు, దేవుని కాపుదల ఉండదు, దేవుడిచ్చే సంతోషం ఉండదు, దేవుడిచ్చే సంరక్షణ ఉండదు, దేవుడిచ్చే స్వస్థత ఉండదు, ఏమి ఉండదు. కానీ నాకు ధనం ఉంది, నాకు ఆస్తి ఉంది, నేను సంపాదించుకున్నా, నేను అది కొన్నా, ఇది కొన్నా, నాకు చాలు, నాకేం కొదవలేదు, ఇంకొకటి కొంటే ఇంకా మస్తు.
ఇలాంటి దిక్కుమాలిన దరిద్ర స్థితిలో నేటి క్రైస్తవ విశ్వాసులు ఉంటే సంఘ కాపర్లు, సంఘ సేవకులు, అయ్యగారులు, దైవజనులేమో వారికి వత్తాసు పలుకుతా ఉన్నారు. బహుగా దీవించాడు దేవుడు మేము బ్రదర్, సిస్టర్, దేవుడు మేము బాగా దీవించాడు. You are very blessed, చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చాడు మీకు దేవుడు. ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో నేడు అయ్యగారులు, పాస్టర్లు, దైవజనులు, సేవకులు ఉన్నారు. చూడండి, అవి బ్లెస్సింగ్సా? అందుకనే ప్రభు అంటున్నాడు, మీరు సిరికి కానీ దేవునికి కానీ ఏదన్నా ఒక్కదానికే మీరు దాసులుగా ఉండగలుగుతారు. ఏదన్నా ఒక్కదానికే మీరు లోబడగలుగుతారు, వెంబడించగలుగుతారు. ఏదన్నా ఒక దానిని మీరు ద్వేషించాలి. You should hate one. మీరు ఏదన్నా ఒకటి ద్వేషించాలి. మనం ఎవరిని ద్వేషిస్తున్నాం? దేవునిని ద్వేషించి ఈ లోకంలో ఉన్న మనకున్న సంపదలను ప్రేమిస్తే నిత్యము నాశనం అయిపోతాం మనం. ఎవరూ రక్షించలేరు. మనం దేవునిని ప్రేమిస్తే, ఈ లోకంలో ఉన్న ఆస్తిని నిర్లక్ష్య పెడితే మనం రక్షించబడతాం. ప్రభునందు ఆయన బిడ్డలుగా జీవిస్తాం. మన పైన దేవుని దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది, ఎల్లప్పుడూ twenty four by seven. We are his children. చూడండి, అలా దేవుడు నడిపిస్తూ ఉంటాడు. మన కష్టం అవసరంలే, మన యుక్తి అవసరంలే, మన శ్రమ అవసరంలే, మన తపన అవసరంలే. అన్నిటినీ దేవుడు సమకూరుస్తాడు, అన్నిటినీ దేవుడు అనుగ్రహిస్తాడు. అన్ని విషయాల్లో మన పట్ల దేవుడు శ్రద్ధ చూపుతాడు. అన్ని దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఎంత రిలాక్స్గా, ఎంత బేఫికర్గా అలాంటి స్థితి ఉందా మనకి? ఉంటుంది. ఆయన మీద నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా ఉంటుంది. చూడండి, సృష్టికర్త కంటే గొప్పగా అయిపోయింది డబ్బు ఈ రోజుల్లో. సృష్టికర్త కంటే ఈ లోకంలో ఆస్తి ఎక్కువైపోయింది. అది ఫూలిష్నెస్ కాదా? వెర్రితనం కాదా అది? చూడండి, ఎంత వెర్రితనం. సృష్టికర్త, మనల్ని కలుగు చేసిన వాడు, లోకమును కలుగు చేసిన వాడు, సమస్తం కలుగు చేసిన వాని కంటే ఇది ఎక్కువైపోయింది మనకి. అలా ఎక్కువ కాకూడదండి. ఆయన లేకుండా మనం ఏం చేస్తాం? ఆయనకు మనం అప్పగించుకుందామండి. దేవుని ఎడల ధనవంతులు కలిగి ఉండటానికి మనం ఆశపడదాం, ఈ లోకంలో కాదు. ధనవంతులైన మీరు గర్విష్ఠులు కాక. గర్విష్ఠులంటే కాన్ఫిడెన్స్, దాని మీద కాన్ఫిడెన్స్ ఉంటే అది గర్వం అంటాడు దేవుడు. మనకెంత ధనం ఉందా అది పనికిరానిది, దాంతో ఏం చేసుకుంటాం, మనకేం పనికొస్తుంది అది దరిద్ర ధనము. ఏదైనా పనికొస్తే దేవుని చిత్తం నెరవేర్చడానికే కదా, ఈ లోకంలో ఉన్న వారికే కదా అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మనం దేవుని బిడ్డలం, దేవుని పిల్లలం. అలాంటి స్థితిలోనికి మనం రావాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు.
అది మనం కలిగి ఉందామండి. ముత్యములంటే పరలోక సంబంధమైన విషయములు, పరిశుద్ధమైందంటే క్రీస్తు నోటి నుండి వచ్చిన వాక్యము, జీవాహారము. మనం కుక్కలమైతే వద్దంటున్నాడు దేవుడు, పెట్టకండి, they cannot have, they cannot receive. మనం పందులమైతే మీరు వేయకండి, అవి ఇంకా మిమ్మల్ని చీల్చి వేస్తాయి కావాలంటే. ఎలాంటి పరిస్థితి ఉంది చూడండి నేడు. లోకంతో పాటు సంఘం వెళ్ళిపోతుంటే ఇంకెక్కడ రక్షణ? లోకంతో పాటు సంఘం కలిసిపోతా ఉంటే ఇంకెక్కడ ప్రత్యేకత, ఇంకెక్కడ పరిశుద్ధత, ఇంతే ఇంకెక్కడ దేవుని యొక్క ఆధ్వర్యం? మనం చాలా దూరం వెళ్ళిపోయాం. We are very far from God. We cannot understand God's word, we cannot understand his mind. చాలా దూరం వెళ్ళిపోయాం మనం. We are very far. దేవునికి దగ్గరగా ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. దగ్గరగా ఉండాలి. మనం దగ్గరగా ఉంటే తొందరగా అర్థం చేసుకోగలుగుతాం. మతంలో ఉంటే అర్థం చేసుకోలేం. భక్తిగా జీవిస్తాం, నిష్టగా జీవిస్తాం, ప్రభుని ఆరాధిస్తాం, అన్నీ చేస్తూ ఉంటాం. కానీ దేవునికి దూరంగా ఉంటాం, దేవునికి దూరంగా ఉంటాం. మనకున్న వాటిపైన మనం ఆనుకుంటాం. ఆ స్థితి ఏ మాత్రం దేవుని రాజ్యంలో చేరడానికి పనికిరాదండి.